పరిచినందుకు నీకు వందనాలు. ఈ సంఘమంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా ప్రయాసపడి రైతు పంట వేసి ఎలాగైతే తండ్రి పంటను కోసుకుంటాడో నీ బిడ్డలకు కూడా ఈ సంవత్సరం అంతా కూడా దైవజనులు, అయా సంఘ పెద్దలు, కన్వీనర్ గారు అందరూ కష్టపడి కొన్ని ఆత్మలు సంపాదించారు. ఇప్పుడు ఈ ఆత్మలు సంఘంలోకి రాబోతున్నాయి. ఆ తర్వాత నీ పిలుపునందుకొని రాజ్యంలోకి చేర్చబోతున్నారు. కాబట్టి నాయన ఈ కార్యక్రమాన్ని జయకరముగా జరిగించండి, మహిమకరంగా జరిగించండి, నీ నామానికి ఘనత వహించినట్లుగా జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. సమస్తమును కూడా మంచిగా చేయమని యేసు నామములో ఈ బాప్తీస కార్యక్రమాల్ని దీవించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
రండి, ఒక్కొక్కరు రండి.
నేను పేర్లు చదువుతాను, మీరు ముందు ఆడాళ్ళు, ముందు ఆడాళ్ళు, నీళ్ళలో దిగేవాళ్ళు ఎవరు లైన్లో?
అయ్యగారు పేర్లు చదువుతారు.
కాదులేమ్మా, మేము చెప్పినట్టు ఏనండి మీరు.
టోపీలు
బేతపూడి లేఖన
అటు వస్తారు, అక్కడే
దిగేవాళ్ళు పోండి మరి. ఓ అమ్మాయి
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉన్నాము.
పోయారా?
అమ్మాయి కదా, మిగతా వాళ్ళు అక్కడే ఉన్నారు. Praise the Lord. ఏం పేరమ్మా? లేఖన, ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నావా?
కాకాని మరియమ్మ లైన్లో ఉన్నారు. కాకాని మరియమ్మ.
అంగీకరిస్తున్నాను,
యేసు ప్రభు నీ కొరకు నీ పాపాల కొరకు ప్రాణం పెట్టాడని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
మరి బాప్తిసం అనేది బలవంతంగా తీసుకునేది కాదు. బలవంతంగా తీసుకుంటున్నావా, సొంతంగా తీసుకుంటున్నావా?
సొంతగానే తీసుకున్నాను.
ఓకే, మంచిది. లేఖన ఇచ్చిన సాక్ష్యంను బట్టి, దేవుడు మాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
పరిశుద్ధ
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనని వర్ణింపగలరా? వరదూతలైనని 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 వర్ణింపగలరా? పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ, పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ నిరూపమ బల బుద్ధి నీతి ప్రభావ, నిరూపమ బల బుద్ధి.
రావాలి, త్వరగా రావాలి అందరూ. Praise the Lord.
ఒక నిమిషం.
మరి కాకాని మరియమ్మ గారు బాప్తిసం పొందుతుంది. మరి మరియమ్మ గారు, ప్రభు అయిన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించావా?
అంగీకరించాను.
యేసు ప్రభు నీ కొరకు, నీ పాపాల కొరకు ప్రాణం పెట్టాడని నమ్ముతున్నావా?
లైన్లో ఉండమని.
మరి బాప్తిసము బలవంతంగా తీసుకుంటున్నావా, సొంతంగానా?
సొంతంగానే.
సొంతంగానేనా? ఓకే, మంచిది. మరియమ్మ గారు ఇచ్చిన సాక్ష్యమును బట్టి, దేవుడు మాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం ఇస్తున్నా.
జనక
కుమారాత్మ లను నేక దేవా, జనక కుమారాత్మ లను నేక దేవా, ఘన మహిమ చెల్లును ధనరా నిత్యముగా, ఘన మహిమ చెల్లును, ఘన మహిమ చెల్లును, ఘన మహిమ చెల్లును ధనరా నిత్యముగా.
Praise the Lord.
అబ్బాయి అది కాదు, 4 4 పెట్టాలి.
దీప్తి బాప్తీసం పొందుతుండగా, దీప్తి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించావా?
అంగీకరించాను.
మరి యేసు ప్రభు వారు నీ కొరకు, నీ పాపాల కొరకు ప్రాణం పెట్టాడని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
మరి బాప్తీసం పొందిన తర్వాత కొన్ని కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అన్ని తట్టుకొని నిలబడతావా?
తట్టుకొని నిలబడతాను, తట్టుకొని నిలబడతాను.
మంచిది. మరి బాప్తీసం బలవంతంగా ఇవ్వకూడదు. బలవంతంగా పొందుతున్నావా, నీవే సొంతంగా పొందుతున్నావా?
నేనే సొంతంగా పొందుతాను.
ఓకే, మంచిది. దీప్తి ఇచ్చిన సాక్ష్యమును బట్టి, దేవుడు మాకు ఇచ్చిన అధికారముతో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో దీప్తికి బాప్తీసం ఇస్తున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం.
యేసు నీ వరము, మారాజు, తల్లి తండ్రి గురువు దైవము అన్ని నీవేలే, తల్లి తండ్రి గురువు దైవం అన్ని నీవేలే, యేసు నీ వరము, నీవే మారాజు, తల్లి తండ్రి గురువు దైవం అన్ని నీవేలే, తల్లి తండ్రి గురువు దైవము అన్ని నీవేలే.
నీవే
మా ప్రాణం మా గానం మా సర్వం మా సకలం అన్ని నీ వసగినవే. మాదంతా నీకేలే, మహిమంతా నీదేలే, స్తుతి స్తోత్రము నీకేలే.
Praise the Lord. దేవుని స్తోత్రం చెప్దామా అందరూ?
హల్లెలూయా.
పైన ఉండాలి కూడా స్తోత్రం చెప్తారా? సహోదరి ఎలిజబెత్ రాణి బాప్తిసం పొందుతుంది. అమ్మా ఎలిజబెత్ రాణి, ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడు అంగీకరించావా?
అంగీకరిస్తున్నాను.
మరి యేసు ప్రభువారు నీ కొరకు నీ పాపాల కొరకు ప్రాణం పెట్టాడని నమ్ముతున్నావా?
నమ్ముచున్నాను.
మరి బాప్తిసం పొందిన తర్వాత ఎన్ని ఇబ్బందులు వచ్చినా క్రీస్తుని వదిలిపెట్టకుండా వెంబడిస్తావా?
వెంబడిస్తున్నాను.
మరి బాప్తిసము సొంతంగా పొందుతున్నావా బలవంతంగానా?
సొంతంగానే.
మరి మీ పక్కన ఉండండి, అటు పక్కన ఉండండి, ఇటు పక్కన ఉండండి. మంచిది. దేవుడు మరి ఎలిజబెత్ రాణి ఇచ్చిన సాక్ష్యమును బట్టి దేవుడు మాకు ఇచ్చిన అధికారముతో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఎలిజబెత్ రాణికి బాప్తిసం ఇస్తున్నాం.
వారి కుసుమ తర్వాత దుడ్డు శాంతిప్రియ,
నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును.
నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవమును, నేనే గాకి
నేనే సత్యము, నేనే ఎవ్వరు లేరని,
నేనే గాకి ఎవ్వరు లేరని ఎంచి చెప్పిన యేసుని యొద్దకు, ఎంచి చెప్పిన యేసుని యొద్దకు రండి రండి, యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
Praise the Lord. మరి కుసుమ బాప్తిసం పొందబోతుంది. కుసుమ, ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించావా?
అంగీకరించాను.
మరి బాప్తిసం పొందిన తర్వాత ఎన్ని ఇబ్బందులు వచ్చినా యేసు ప్రభుని వెంబడిస్తావా?
వెంబడిస్తాను.
మరి యేసు ప్రభువారు నీ కొరకు నీ పాపాల కొరకు రక్తం కార్చాడని నమ్ముతున్నావా?
వెనకల
నమ్ముచున్నాను.
మరి బాప్తిసం అనేది సొంతంగా పొందాలి, బలవంతంగా కాదు. మరి ఎవరన్నా బలవంత పెట్టారా, నువ్వే తీసుకుంటున్నావా?
నేనే నా సొంతంగా తీసుకున్నాను.
ఓకే, మంచిది, మంచి సాక్ష్యం చెప్పింది. మరి దేవుడు చక్కగా బిడ్డను దీవించినట్టుగా మరి పుష్పకి, కుసుమ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో కుసుమకి బాప్తిసం ఇస్తున్నాం.
శాంతిప్రియ తర్వాత గోలముడి లేవాడిన లైన్లో ఉండాలి. మాట్లాడండి.
ఆనందం పొంగుతుంది నా హృదయంలో, నిండుతుంది జీవితంలో.
అనురాగం
ఆనందం పొంగుతుంది నా హృదయంలో, అనురాగం నిండుతుంది జీవితంలో. అవధులే లేనిది అంతమే కానిది, అవధులే లేనిది.
Praise the Lord. హల్లెలూయా. శాంతి ప్రియ మరి బాప్తీసం పొందుతుంది. అమ్మా శాంతి ప్రియ, మరి ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించారా?
అంగీకరిస్తూ
ఆయన నీ కొరకు నీ పాపాల కొరకు ప్రాణం పెట్టారని నమ్ముతున్నారా?
నమ్ముచున్నాను.
మరి బాప్తీసం పొందిన తర్వాత ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన కొరకే నిలబడతారా?
నిలబడతాను.
మరి సొంతంగా పొందుతున్నారా బలవంతంగా?
నా సొంతంగానే.
మంచిది. శాంతిప్రియ ఇచ్చిన సాక్ష్యమును బట్టి దేవుడు మాకు ఇచ్చిన అధికారముతో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం ఇస్తున్నాం.
విచారాలు వివాదాలు నాకు లేవులే, వినోదాలు విలాసాలు నాకు యేసుడే.
నాకు యేసుడే.
విచారాలు వివాదాలు నాకు లేవులే, వినోదాలు విలాసాలు నాకు యేసుడే.
నాకు యేసుడే.
హల్లెలూయా గానాలు, స్తోత్ర గీతనాదాలు, హల్లెలూయా గానాలు, స్తోత్ర గీతనాదాలు అనుక్షణం నా హృదయంలో కలిగించే స్పందనం, అనుక్షణం నా హృదయంలో కలిగించే స్పందనం, ఆనందం పొంగుతుంది.
Praise the Lord. మరి లేవన్యా బాప్తీసం పొందుతుంది. లేవన్యా ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించారా?
అంగీకరించి
ఆయన నీ కొరకు నీ పాపాల కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చాడని నమ్ముతున్నారా?
శ్రావంతి.
నమ్ముతున్నాను.
మరి బాప్తీసం పొందిన తర్వాత ఎన్నో ఆటంకాలు వస్తుంటాయి, దుష్టుడు శోధనలు వస్తుంటాయి. అప్పుడు పారిపోతావా నిలబడతావా?
నిలబడతాను. నిలబడతాను.
ఓకే, అందరు విన్నారు కదా. మంచిది. అట్లానే బాప్తీసం సొంతంగా పొందాలి, బలవంతంగా కాదు. మరి సొంతంగా పొందుతున్నావా బలవంతంగా?
సొంతంగానే పొందుతాను.
మంచిది. మరి లేవన్నా ఇచ్చిన సాక్ష్యమును బట్టి దేవుడు మాకు ఇచ్చిన అధికారముతో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో లేవన్యాకి బాప్తీసం ఇస్తున్నాం.
కూడుగుడ్డ నీడల బాధ నాకు లేదులే, ఆకాశ పక్షుల మార్గమే నాదిలే. కూడుగుడ్డ నీడల బాధ నాకు లేదులే,
బాధ నాకు ఆకాశ పక్షుల మార్గమే నాదిలే, అడవి పువ్వులెలాగో త్రోల త్రోగుచున్నవో, అడవి పువ్వులెలాగో త్రోల త్రోగుచున్నవో, వాటి వైపుతో నేను కూడా
నాదిలే.
మీరేసారు Praise the Lord.
తులతూగెదను.
మరి స్రవంతి బాప్తీసం పొందబోతుంది. అమ్మా స్రవంతి, ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించావా?
అంగీకరిస్తున్నాను.
మరి యేసు ప్రభువారు నీ కొరకు నీ పాపాల కొరకు ప్రాణం పెట్టారని నమ్ముతున్నావా?
నమ్ముచున్నాను.
మరి బాప్తీసము పొందిన తర్వాత కొన్ని శోధనలు ఇబ్బందులు రావచ్చు, వచ్చినా కడ వరకు నిలబడతావా?
నిలబడతాను.
మరి బాప్తీసము సొంతంగా పొందాలి, ఎవరన్నా బలవంతంగా పొందమంటే పొందేది కాదు. మరి సొంతంగా పొందుతున్నావా, బలవంతంగా పొందుతున్నావా?
నా సొంతంగానే పొందుతున్నాను.
ఓకే, మంచిది. స్రవంతి ఇచ్చిన సాక్ష్యంను బట్టి దేవుడు మాకిచ్చిన అధికారముతో స్రవంతికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం ఇస్తున్నాం.
హెప్సిబా, దారి హెప్సిబా.
సర్వశక్తిమంతుడు సర్వోన్నత దేవుడు నా ప్రభు అయి ఉండగా నాకేమి లోటిలా. సర్వశక్తిమంతుడు సర్వోన్నత దేవుడు నా ప్రభు అయి ఉండగా నాకేమి లోటిలా. నా గిన్నె నూనెతో నిండి పొర్లుచున్నది, నా గిన్నె నూనెతో నిండి పొర్లుచున్నది.
Praise the Lord. Hepzibah మరి బాప్తీసం పొందుతా ఉంది. హెప్సిబా, ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించావా?
అంగీకరించాను.
ఆయన నీ కొరకు నీ పాపాల కొరకు ప్రాణం పెట్టాడని నమ్ముతున్నావా?
ఆ నడువులో కొంచెం పోతావు తగ్గిపోతాయి.
నమ్ముచున్నాను.
మరి బాప్తీసము పొందిన తర్వాత ఏదైనా సాతాను శోధనలు గాని అనారోగ్య పరిస్థితులు ఏమొచ్చినా ఆ క్రీస్తు కొరకే నిలబడతావా?
నిలబడతాను.
మరి సొంతంగా పొందుతున్నావా, ఎవరన్నా తీసుకో తీసుకో అంటూ వచ్చావా?
నా సొంతంగానే పొందుతున్నాను.
ఓకే, మంచిది. మరి హెప్సిబా ఇచ్చిన సాక్ష్యమును బట్టి దేవుడు మాకు ఇచ్చిన అధికారముతో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో హెప్సిబాకి బాప్తీసం ఇస్తున్నా.
నాగలక్ష్మి పూనూరు.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది యెహోవా నీ నామము. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించ. అబ్బాయి అది కాదు అబ్బాయి, 4 4 పెట్టు.
Praise the Lord. మరి నాగలక్ష్మి పొందుతుంది. అమ్మా నాగలక్ష్మి, ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించారా?
అంగీకరించాను.
ఆయన నీ కొరకు, నీ పాపాల కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చాడని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
మరి బాప్తీసం పొందిన తర్వాత ఏ శోధన వచ్చినా మరి చివరి వరకు నమ్మకంగా ఉంటావా?
ఈదర అహరోను.
ఉంటాను.
మరి బాప్తీసము మరి సొంతంగా పొందాలి, ఎవరు బలవంతంగా పొందేది కాదు. మరి నువ్వు సొంతంగా తీసుకుంటున్నావు, ఎవరైనా బలవంత పెట్టారా?
సొంతంగానే తీసుకున్నాను.
ఓకే, మంచిది. మరి చక్కగా నాగలక్ష్మి ఇచ్చినటువంటి సాక్ష్యమును బట్టి, దేవుడు మాకు ఇచ్చినటువంటి అధికారమును బట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం ఇస్తున్నాం.
రెండు దారులు కలిసే చోట గండమున్నది, రెండు దారులు కలిసే చోట గండమున్నది. విను నా మాట, విను నా మాట, అటో ఇటో తేల్చుకోని బాట. రెండు దారులు కలిసే చోట గండమున్నది. ఈ జీవము అది మరణము, ఇది దీవెన అది శాపము. ఇది జీవము అది మరణము, ఇది దీవెన అది శాపము.
Praise lord. మరి అహరోను బాప్తీసం పొందుతున్నాడు. అహరోన్ ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించారా?
అంగీకరించాను.
ఆయన నీ కొరకు, నీ పాపాల కొరకు ప్రాణం పెట్టాడని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
మరి బాప్తీసము పొందిన తర్వాత ఎన్నో శోధనలు వస్తాయి. ఇప్పుడు దాకా రావు కానీ వచ్చే ప్రమాదం ఉంది. ఎన్నొచ్చినా క్రీస్తుని, చక్కని సంఘాన్ని వదిలిపెట్టకుండా చివరి వరకు నమ్మకంగా ఉంటావా?
ఉంటాను.
మంచిది. బాప్తీసము సొంతంగా పొందాలి, ఎవరో బలవంత పెడితే బాప్తీసం పొందేది కాదు. మరి నువ్వు సొంతంగా వచ్చావా, ఎవరైనా బలవంత పెట్టారు?
సొంతంగానే వచ్చాను.
ఓకే, విన్నారు కదండి అందరూ. మంచిది. మరి చక్కగా అహరోను బట్టి, మరి ఆ బిడ్డ ఇచ్చిన సాక్ష్యంను బట్టి, దేవుడు మాకు ఇచ్చిన అధికారంను బట్టి అహరోనికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం ఇస్తున్నాం.
వంకాయలపాడు బాబు.
ఈయన యేసు, అతడు సైతాను, ఈయన రక్షకుడు, అతడు రాక్షసుడు. ఎవరు కావలెను నీకు? కోరుకొనుము, భయపడకుము. ఎవరు కావలెను నీకు కోరుకొనుము భయపడకు.
వలెను కోరుకొనుము భయపడకుము, రెండు దారులు కలిసే చోట
రెండు దారులు కలిసే చోట గండమున్నది, రెండు దారులు కలిసే చోట గండమున్నది. Praise Lord, hallelujah.
Praise the Lord. మరి వంకాయలపాటి బాబు గారు రక్షణ పొందుతున్నారు. మరి కొంత బలహీనత ఉన్నప్పటికీ కూడా మరి బాప్తీసం పొందటానికి సిద్ధపడి రావటం అది ఎంతో ఆశీర్వాదకరం. బాబు గారు ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నారా?
ఇస్తుంది.
ఆయన నీ కొరకు నీ పాపాల కొరకు ప్రాణం పెట్టాడని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
మంచిది. ఒకవేళ బాప్తీసం పొందిన తర్వాత కొన్ని శోధనలు వస్తాయి, వచ్చినా తట్టుకొని నిలబడగలుగుతారా?
నిలబడుతుంది.
ఓకే, మంచిది, మంచి సాక్ష్యం చెప్పారు. మరి బాప్తీసము పొంది మరి సొంతంగా పొందాలి, ఎవరు బలవంతంగా పొందకూడదు. మరి బలవంతంగా పొందుతున్నారా లేకపోతే ఏమైనా సొంతంగా?
సొంతంగానే.
ఓకే, మంచిది. బాబు గారు ఇచ్చిన సాక్ష్యం బట్టి, దేవుడు మాకు ఇచ్చిన అధికారమును బట్టి బాబు గారికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాబు గారికి బాప్తీసం ఇస్తున్నా.
ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన రాగమాలిక, ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఇదే నా కోరిక,
నవజీవన రాగమాలిక, నవజీవన రాగమాలిక. క్లారిటీ వస్తుంది, షేర్ చేస్తా తర్వాత.
Praise the Lord.
clarity వస్తుంది ఫోన్లో, తర్వాత షేర్ చేస్తా.
నవజీవన రాగ.
మంచిది. ఇంకా ఎవరైనా ఉంటే దైవజనుడు రెడీగా ఉన్నాడు, నీళ్లు కూడా రెడీగా ఉన్నాయి, నీళ్లు రెడీగా ఉన్నాయి, దైవజనుడు కూడా రెడీగా ఉన్నాడు. ఈ అవకాశం మళ్ళీ రాదు. రేపేమి జరిగిద్దో తెలీదు, తెల్లారి నువ్వు ఉంటావో పోతావో కూడా తెలియదు. ఈ రోజే మనది, రేపు మనది కాదన్నాడు దేవుడు. కాబట్టి ఇదే అనుకూలమైన సమయం. ఇప్పుడైనా ఎవరైనా ఇక్కడ ఉన్నవారు రక్షణ పొందని వారుంటే రావచ్చు. దైవజనులు రెడీగా ఉన్నారు, నీళ్లు రెడీగా ఉన్నాయి. ఎంతమంది అయ్యారు మొత్తం రక్షణ పొందింది? 12 మంది.
12 మంది, 12 మంది.
12 మంది దేవుడు కృపను బట్టి ఈ సంవత్సరం తెలుగు బాప్టిస్ట్ చర్చికి దేవుడు అనుగ్రహించిన పంట 12 మందిని దేవుడు అనుగ్రహించినందుకు స్తోత్రం చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా ప్రభువా, ఈ 12 మందిని దీవించండి. వారికి కుడికి గాని ఎడమ కాని తొట్టిల్లకుండా నీ వాక్యములో నీ చక్కటి మార్గములో బిడ్డలను నడిపించండి. కడ వరకు నీ రాకడ వరకు సంఘ క్రమాన్ని పాటిస్తూ సంఘ నాయకులకు లోబడతా చక్కటి సంఘ పరిచర్య చేస్తా వారి జీవిత కాలమంతయు ఎక్కడ సాతానుకు లోబడకుండా సాతానుకు దొరకకుండా వారి వాక్యము చేత అపవాది క్రియలు లయపరుచుకుంటూ వారి జీవితాంతం కూడా నమ్మకమైన బిడ్డలుగా దీవించమని, 12 మంది బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ నూతనముగా బాప్తీసం పొందిన 12 మందికి దేవుని కృప ఆయన రాకడ పర్యంతరం వరకు ఆయన కృపాక్షేమములు 12 మంది బిడ్డలకి ఉండునుగాక. ఆమేన్. ఓకే, అందరికి వందనాలు.